హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇది వచ్చేసి ఇంకో ఫ్రైడే ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అండి. పిల్లలు చూసారా, ఆడి ఆడి అలసిపోయి అక్కడొకరు ఇక్కడొకరు ఇలా పడుకునేసారనమాట. ఇంక ఈ మధ్యలో లేపామనుకోండి ఫుల్ ఏడ్చేస్తుంది మా చిన్న పాప అయితే. ఏంటబ్బా పిల్లని కటిక నేల మీద పడుకోబెట్టేసి ఈ వీడియోల మీద పడింది అనుకుంటున్నారా? నేనేం పడుకోబెట్టలేదండి, ఆమె అలా పడుకునేసింది. ఇంకా మధ్యలో లేచిపోయామంటే నా ఇల్లు పీకి పందిరేసేస్తుంది. అందుకే ఏమన్నా స్నాక్స్ చేసి మెల్లగా లేపుదామనేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు అయితే నేను ఎగ్ బోండా చేస్తున్నానండి. చెప్పాను కదండి ఇది నేను ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అనేసి. ఫ్రైడే రోజు ఖచ్చితంగా మా ఆయన అయితే వర్క్ ఫ్రమ్ హోమే చేస్తారు. ఇంకా ఆయనకి కూడా కొద్దిగా టీతో పాటు స్నాక్స్ ఏమన్నా చేసిద్దాం, అది కూడా ఎగ్ బోండా చేసిద్దాం అని అయితే ఫస్ట్ గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకా శనగపిండి కూడా ఇక్కడ కలిపేసుకుంటూ ఉన్నానండి. శనగపిండిలోకి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర, వాము ఇవన్నీ వేసి వాటర్ కొంచెం కొంచెం వేసేసుకొని బజ్జీల పిండికి ఎలా కలుపుకుంటామో అలాగైతే కలిపేసుకుంటూ ఉన్నానండి. మా ఆయన వాళ్ళ ఆఫీస్ దగ్గర ఒక టీ షాప్ ఉందంటండి. ఆ టీ షాప్ దగ్గర ఆమె అయితే చాలా బాగా వేస్తుందంట. మా ఆయన అప్పుడప్పుడు అక్కడ తింటూ ఉంటారు. మా ఆయనకి ఏదో టీ చేసి స్నాక్స్ ఇచ్చి సర్ప్రైజింగ్ లాగా చేద్దాం అనుకుంటే తీరా చూస్తే ఫ్రిడ్జ్లో పాలు లేవన్నమాట. ఇంకెట్టకేళ్ళకి మా ఆయన్నే షాపు పంపించి పాలైతే తెప్పించుకున్నాను. మా ఆయన ఫేస్ మీద కెమెరా పెట్టి వీడియో షూట్ చేస్తే ఆయనకు భలే కోపం వస్తుందండి, భలే చిరాకు పడతారు. ఆయన అలా చిరాకు పట్టడం కూడా నాకు చాలా ఇష్టం అనుకోండి. ఇంక నేనైతే ఇక్కడ అల్లం టీ పెడుతూ ఉన్నాను. మామూలుగా టీ పెట్టేసి అందులో ఒక చిన్న అల్లం మొక్క కచ్చా పచ్చాగా దంచి వేసేస్తూ ఉంటానన్నమాట. ఎగ్గు బొండతో పాటు కొన్ని ఆలు బజ్జీలు కూడా చేద్దామనేసి ఆలగడ్డ తీసుకొని ఇలా చెక్కు తీసేసుకుంటూ ఉన్నానండి. నా దగ్గర అయితే బజ్జీలు కానీ చిప్స్ కానీ చేయడానికి మనం సన్నగా కట్ చేస్తాం కదా పొటాటోని, అది లేదనమాట. దాన్ని ఏమంటారు, స్లైసర్ ఏదో అంటారు కదండి, అది నా దగ్గర అయితే లేదు. అందుకే నేను ఇక్కడ నైఫ్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగానే మనం బజ్జీలు తిన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి శనగపిండి అనేది పడదండి, గ్యాస్ ట్రబుల్ లాగా ఉంటుంది, కడుపు నొప్పిగా అనిపిస్తుంది అనమాట. దానికి తోడు ఇంకా ఆలగడ్డ యాడ్ చేసామంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇంకెక్కువ అవుతాయి అన్నమాట. అందుకే మనం ఎప్పుడో ఒకసారి తిన్నా కూడా చాలా జాగ్రత్తగా ఆలగడ్డ అనేది లోపల దాకా ఉడికేలాగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా కుక్ అవుతుంది అనమాట. ఇంక ఎగ్గును ఎగ్ బోండాల కోసం ఎగ్గును కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నానండి. మీకు కావాలంటే ఫుల్ ఎగ్ని అలా కూడా వేసేసుకోవచ్చు. నేను ఎందుకో ఇలా కట్ చేసి వేసాను అనమాట. మామూలుగా నేను బజ్జీలు అంత రెగ్యులర్గా ఏం చేసుకోమండి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. అది కూడా ఒక రెండు నెలలకు ఒకసారి లేదో నెలకు ఒకసారి ఇలా మాత్రమే చేస్తాను. ఇంక ఇక్కడైతే పొటాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను, నల్లగా అయిపోతాయి కదండి అందుకనేసి. మామూలుగా మీరైతే ఈవినింగ్ స్నాక్స్గా ఏం ప్రిఫర్ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనీసం చూసిన వాళ్ళైనా లైక్ చేసి కమెంట్ చేయండి అబ్బా, అప్పుడే ఛానల్లో గ్రోత్ అనేది ఉంటుంది. చూసినంత వరకైనా కూడా మీరైనా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అన్ని ఎగ్ బోండాలు అయితే వేసేస్తూ ఉన్నాను. చాలా గుండ్రంగా బాగా వచ్చాయండి ఆ రోజు టేస్ట్. ఇంకా టీ అయితే ఒక పక్క మరిగిపోతూ ఉంది, ఇంకా అలాగే బోండాలు కూడా చేసేసారనమాట. ఇంకా మా ఆయన కోసం నా కోసం టీ అయితే వేసేసుకున్నాను. అంతలోపు మా వారైతే పిల్లల్ని లేపేశారు. మెల్లగా అమ్మ మీకోసం స్నాక్స్ చేస్తుంది లేయండి లేయండి అంటే లేచారండి. ఇంకా లేచిన తర్వాత ఆ నిద్ర మబ్బు పోయి వాళ్ళు నార్మల్ స్టేజ్కి రావాలంటే ఆల్మోస్ట్ ఒక అర్ధ గంట పైనే పట్టద్దండి. ఇంకా ఆ టైం దాకా మనం వాళ్ళని ఏం చేయకూడదు అనమాట.
ఏదన్నా ఇట్లా కొంచెం కదిలిచ్చినా కూడా ఏడ్చేస్తారు. ఇంకా స్నాక్స్ చేసినా కూడా వాటి మీద ఇంట్రెస్ట్ రావట్లేదు మా పిల్లలకి, తినాలా అనేసి అసలు వద్దు వద్దు అంటుంది. ఇంకా బలవంతంగా పట్టిస్తే కాలుతుంది అనేసి సాకులు చెప్పొద్దు అనమాట నా పెద్ద కూతురు. ఇంకా సర్లే అనేసి ప్లేట్లలో అయితే ఇచ్చేసాను. ఏమన్నా ఇట్లా స్నాక్స్ కొంచెం ఏమంటారు కొంచెం స్పెషల్గా ఇట్లా కుక్ చేసి ఇస్తే నా చిన్న కూతురికి చాలా ఇష్టం అనమాట. మన్యకి ఏదైనా ఇష్టంగా తింటుందండి. మా ఇంట్లో వరకు మా చిన్న పాప, మా పెద్ద పాప అంత ఇష్టంగా ఇష్టపడుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే సాయంత్రం అయిపోయింది. నేను మధ్యాహ్నంగా ఇట్లా బాదం పప్పు నానబెట్టేసి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. మామూలుగా పొద్దున పూట తింటే బాగా బలం అంటారు కదండి, మా పిల్లలకి ఏదో పొద్దున పూట ఇస్తే తినట్లేదు, వేస్ట్ చేసేస్తున్నారు. ఇక్కడైతే మన్య సువీక్ష ఇద్దరు కొట్టుకున్నారండి, అందుకే ఇలా ముద్దుగా అలిగిందనమాట. ఆమెకి ఏదన్నా బాధ వస్తే గట్టి గట్టిగా అరిచి ఏడవదు, ఏదో ఒక మూల చూసుకొని ఇలా అలిగి కూర్చో ఉంటుంది అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఆ రోజు నేను చపాతీ అలాగే వంకాయ మసాలా చేశాను, అలాగే కొద్దిగా పెరుగుతో కూడా తింటున్నానండి. ఇదండి నా simple Friday evening vlog. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.